ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మనే నమః. ఓం వీరబ్రహ్మనే నమః. నాయన, మీకు ఒక ఉప్పు చెప్తున్నా చూడండి. మన సనారి విశ్వేశ్వర స్వామి గ్రంథంలో గూఢార్థమయ్యి విఫలముగా రాయబడిందనమాట. ఉప్పు చింతపండు నూరిలో నుండగా కరువేల వచ్చు కాపులార, తాలకం బెరుగర తగరం ఎరుగర అని ఒక పద్యం చెప్పిండు. దానికి మీకు అర్థం చెప్తా వినండి. ఉప్పు చింతపండు అంటే పాత చింతపండు సూర్యకారము రెండు కలిపి దంచి కాలబెట్టాలి. కర్పూరం పెట్టి కాలబెడితే అది ఒక నల్లటికి భస్మం వస్తుంది. ఆ భస్మాన్ని తీసుకొని దానికి నవాసాగరం జోడించి జైనీరు తీసుకోవాలి. ఆ జైనీరు తీసుకొని ఆ జైనీరు వచ్చిన జైనీరుతోటి తాలకం ఒక 30 గ్రాములు పెట్టి ఈ జైనీరు సురకాయిస్తే తాలకం కట్టుద్ది. కట్టిన తాలకాన్ని తీసుకొని దాన్ని సున్నం చేయాలి. ఆ తాలకాన్ని మనం ఏం చేయాలి? సున్నం చేసుకోవాలి. ఆ సున్నం చేసి ఆ సున్నం తీసుకొని తగరానికి కొడితే తగరము ఎండి అయిపోద్ది. ఈ ఎండి అయిన దాన్ని తీసుకొని మనం బయటికి పోవచ్చు మిత్రమా. ఇది దాని అర్థము. ఉప్పు చింతపండు ఊరిలో ఉండగా కరువేల తెలుపు కాపులారా అని, కాపులారా తాలకం బెరుగరు తగరం బెరుగరా అని అన్నాడు సనారి విశ్వేశ్వరుడు వేమన యోగి. అలా చెప్పుకోవచ్చు. ఆ విధముగా ఉంటుందన్నమాట. పోతే అదే విధముగా మనము ఎండి యోగం చెప్పబడింది. ఎందుకంటే ఈ శివరాత్రి సందర్భముగా మీకు ఎండి యోగం పూర్తిగా వివరించ అది క్లియర్గా చేసుకోండి మిత్రులందరూ. ఓకేనా? ఓకే. శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్.